ఈరోజు భారత రాజకీయ వ్యవస్థకు సంబంధించి దేశంలో ప్రజలు, రాంబాబు కూర్చోవాలమ్మా ప్లీజ్, రాజేశ్వర రెడ్డి వాళ్ళకి చెప్పండి, మనం రెండు నిమిషాలు మాట్లాడుకుందాం, తర్వాత స్లోగన్ చెప్దాం ప్లీజ్. భారతదేశ బాబు జరగాయా బాబు ఈశ్వర్, ఏందా మీరు చిన్నపిల్లలాగా ఆ జనం అరుస్తాను కదా, జరగండి మీరు కొద్దిగా వెనక జరగండి, బాను వెనక జరగ. ఏమన్నా సలీం సాబ్ తోడా పిచ్చే అటు వాళ్ళు గడబడకరు. భారతదేశం డెబ్బై సంవత్సరాల ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రయాణం సాగించిన తర్వాత ఏం జరుగుతూ ఉంది, ఈ దేశం ఎటువైపు పోతా ఉంది, నెలకొనున్నటువంటి పరిస్థితులు ఏంటివి అనే విషయం మీద నిజంగా నాకే ఆశ్చర్యంగా ఉంది. ఒక్కటే ఒక మాట నేను చెప్పిన, చాలా వివరాలు చెప్పలే, ఒక నాలుగు మాటలు చెప్పి విషయం చెప్తే ఉదయం నుంచి నాకు భారతదేశం నాలుగు మూలల నుంచి అనేకమైన టెలిఫోన్లు వస్తూ ఉన్నాయి. మధ్యాహ్నం, ఈరోజు మధ్యాహ్నం దేశంలోనే చాలా పెద్ద రాష్ట్రం, ఆమె చాలా ముఖ్యమైన నాయకురాలుగా ఉన్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamatha benarjee గారు ఫోన్ చేసి, చంద్రశేఖర్ తమ్ముడు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు, నువ్వు ఏం చెప్తే అదే ఫాలో చేద్దాం, ముందుకు పోదాం, త్వరలోపలనే త్వరలోపలనే మనం కలిసి మాట్లాడదామని చెప్పి mamatha benarjee గారు చెప్పినారు. మహారాష్ట్ర నుంచి దాదాపు ఒక ఆరుగురు ఏడుగురు ఎంపీలు వాళ్ళు మేము పలాని పార్టీలో ఉన్నామని చెప్తూ మీరు స్టార్ట్ చేసిన రోజే మేము కూడా రిజైన్ చేసి చంపకూడదాం సార్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు.
జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ గారు కూడా ఫోన్ చేసి, కెసిఆర్ సాబ్ హమ్ ఆప్సే ఏక్ మత్ హై, మీతో సంగి మీతో ఏకీ అభిప్రాయంగా ఉన్నాం, ఇంకా మేము కూడా చాలా మందితో మాట్లాడుతూ ఉన్నాం ఈ దేశంలో, త్వరలోనే అందరం కలిసి మాట్లాడదామని కూడా మాట్లాడినారు. నేను ఏం పెద్దగా చెప్పింది లేదు, ఎజెండా కూడా చెప్పింది లేదు. దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతా ఉంది? ఖచ్చితంగా ఈ దేశంలో కాంగ్రెస్ మరియు భారతీయ జనతా పార్టీల యొక్క నాయకత్వంలో ప్రభుత్వాలు ప్రజలకు పనిచేయడంలో దారుణంగా విఫలమైన విషయం ప్రజలకు బాగా అర్థమైంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.